హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు నుండి శ్యామల నవరాత్రులు స్టార్ట్ అయ్యాయండి. ఎవరికైనా వీలుంటే రేపటి నుండి అయినా చేసుకోండి, ఒక వారం కూడా చేసుకోవచ్చు. నేను ఇలా నిత్య పూజ చేసుకున్నట్టే ఇంక ఇవాళ కొంచెం పండ్లు పువ్వులు తెప్పించేసి సరస్వతీదేవి ఇంకో అవతారమే శ్యామలాదేవి అవతారం అంట. ఇలా తామర పువ్వు అయితే తెప్పించుకున్నాను. నాకు చాలా ఇష్టము. లక్ష్మీదేవికి ఎప్పుడు పెడతాం కదా, సరస్వతీదేవి కూడా ఒకసారి పెడదామని వాళ్ళ తెప్పించాను ఆన్లైన్లో. మనకు సంపద కానీ లక్ష్మీదేవి నిలకడగా ఉండాలంటే ఇలా రాగి చెంబులో ఎప్పుడు వాటర్ పోసి అందులో ఒక రూపాయి కాయిన్ వేసేసి చిన్న ప్లేట్లో తమలపాకు ఉంచి కొన్ని అక్షంతలు వేసి వాటిపైన రాగి చెంబు ఉంచాలండి. ఎప్పుడూ దేవుడి దగ్గర నిండుగా రాగి చెంబుతో నీళ్ళు ఉంచాలండి. ఇలా ఆరతిచ్చాను, ఇంకా ధూపం కూడా వేసుకున్నాను. ఇంతే అండి, చక్కగా సింపుల్గా చేసుకోవచ్చు. రోజు నిత్య పూజ ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవచ్చు. శ్యామల నవరాత్రులు అష్టోత్తరం అని యూట్యూబ్లో కొడితే శ్లోకాలు వచ్చాయండి. అవి ఫోన్లో పెట్టేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. చాలా మంచి వైబ్రేషన్ వస్తుందండి. నెగిటివ్ ఆలోచనలు పోతాయి. ఇంట్లో మంచి జరగాలన్నా, ఏదన్నా శుభకార్యం తలపెట్టాలనుకున్నా అని వారాహిదేవి నవరాత్రుల్లో ఎప్పుడో శుక్రవారం వచ్చినా నేను తల్లిని అలా ఉంచుకొని కొబ్బరికాయ కొట్టేదాన్ని. ఇవన్నీ ఆన్లైన్లో తెప్పించుకున్నాను, చూపెడుతున్నాను. ఇప్పుడైతే అన్నీ ఈజీగా అయిపోయాయండి. ఆర్డర్ పెడితే ఇంటికే వచ్చేస్తాయి 5 మినిట్స్లో. ఇలా హడావిడి హడావిడిగా ప్రొద్దున పాప వెళ్ళిపోతుందని అన్నము టమాటో కర్రీ చేసేసాను. ఆమెకి అన్నము టిఫిన్ బాక్స్ పెట్టేసేసి ఆమెను పంపించాక మళ్ళీ కొన్ని శ్లోకాలు చదువుకున్నాను. ఇలా ఉర్లి బౌల్లో బయట అపార్ట్మెంట్ బయట చక్రం పూలు దొరుకుతాయి కదా, దాంతోనే ఇలా ఉర్లి బౌల్లో చిన్నగా డెకరేషన్ చేసుకున్నాను. కృష్ణుడి దగ్గర పెడతాను ఎప్పుడు. అలా మీకు చామంతి పూలు తెప్పిస్తే ఎక్కువ వస్తాయి, కానీ వాళ్ళు రోజ్ ఫ్లవర్స్ తెప్పించాను, కొన్ని వచ్చాయి. అందుకని ఆ కిందికి వెళ్ళి ఇలా పువ్వులన్నీ తెంపుకొని వచ్చి ఇవి చుట్టూ పెట్టేసేసి మధ్యలో ఒక గులాబీ పువ్వు పెట్టాను. మనం మనస్ఫూర్తిగా చిన్నగా డెకరేషన్ చేసి దేవుడి కాడ పెట్టుకుంటే అది ఎంతో సంతోషాన్ని ఇస్తుందండి. పెద్ద పెద్ద కార్యాలు చేయనవసరం లేదు. చిన్న చిన్న సంతోషాలు కూడా మనకి జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను, ఆటంకాలను నుండి బయటపడేస్తుందండి. దేవుడికి ఎంత చేసినా తక్కువే. చిన్నగా మనం మనస్ఫూర్తిగా ఓపికతోటి చేసుకోవాలండి ఏ పూజ అయినా కానీ. శ్యామల నవరాత్రులు చేసుకోవాలని కంపల్సరీ ఏం కాదు, కానీ శుక్రవారం అయినా కానీ కనీసం అమ్మవారి దగ్గర పువ్వులు పండ్లు పెట్టేసి, పండ్లు లేకపోతే బెల్లమైన నైవేద్యం పెట్టేసి తల్లికి మనస్ఫూర్తిగా శ్లోకాలు చదువుకోవచ్చు. లేకపోతే యూట్యూబ్లో కూడా పెట్టుకోవచ్చు అండి.
ఖడ్గమాల అని వస్తుంది, లక్ష్మీదేవి వస్తాయి. ఏవైనా కానీ తల్లి, ఏ తల్లి అయినా కానీ మనకి మంచి జరగాలనే కోరుకుంటాం కదా. అందరికీ మంచి జరగాలి, అందరు మంచిగా ఉండాలి. ఆరోగ్యపరంగా కానీ, పిల్లలకు విద్యాపరంగా కానీ అందరి పిల్లలు మంచిగా చదువుకోవాలి, ఉన్నత స్థాయికి ఎదగాలి అని కోరుకుంటాం కదా. ఒకరు బాగుపడొద్దని అయితే మనం కోరుకోం కదండి. కొంతమందికి ఉంటుంది, ఒకరే బాగుపడాలి, ఒకరే మంచిగా అన్నీ చేయాలి, ఒకరిని ఇట్లా ఎదిగేలా చేయాలి, వేరే వాళ్ళని తొక్కేసేయాలని కొంతమంది తల్లికైనా కానీ అలా ఉంటుందండి. మా విషయంలో అలాగే కొంత జరుగుతుంది, చాలా బాధ అనిపిస్తుంది ఒక్కోసారి. కానీ అన్నిటికీ దేవుడే ఉన్నాడని ఆ తల్లినే నేను మనస్ఫూర్తిగా వేడుకుంటూ నా బాధలన్నీ తల్లికి చెప్పుకుంటానండి. అమ్మవారి ముందరనే కదా మన బాధల్ని చెప్పుకోవాల్సింది. ఎవరికి చెప్పుకున్నా ఎవరు ఆర్చరు తీర్చారు, రూపాయి లేకపోతే కూడా ఇవ్వరండి. మేము ఇల్లు ఫస్ట్ ఇక్కడ మా ఊర్లో కొన్నప్పుడైతే 10,000 కూడా లేకుండే అండి. మీరు నమ్ముతారా నమ్మరు. అలా టైం వస్తే ఏదైనా కొనాలి అని మన అదృష్టంలో ఉంటే మన దగ్గర డబ్బులు లేకున్నా అవి ఆటోమేటిక్గా సర్దుబాటు అవుతాయండి. అలా 10,000 కూడా లేకుండా అప్పుడు మా నాన్న రిటైర్మెంట్ అవుతున్నాడు. అప్పుడే డబ్బులు కొన్ని ఇస్తా బేటా మళ్ళీ ఇవ్వండి అని అంటే అలా మేము అక్కడ 9 lakhsకి ఇల్లు కొనుక్కున్నామండి. తర్వాత అప్పులైన వడ్డీలు కట్టడం బాగా బాధ అవుతుందని మళ్ళీ మేమున్న పాత ఇల్లు అత్తమ్మ వాళ్ళు ఇచ్చింది, అది అమ్మేసేసి మళ్ళీ ఇవన్నీ అప్పులు తీర్చేసామండి. అప్పు ఉంటే మాత్రం అస్సలు నిద్ర పట్టదు. అప్పులు మాత్రం అస్సలు ఉంచుకోవద్దండి. ఎంత వీలైతే అంత తొందరగా అప్పులు తీర్చేయాలండి. అప్పుల విషయంలో మంగళవారము మనకి ఎంత తోస్తే అంత, ఒక 1 lakh ఉన్నాయండి, అప్పుడు ఒక 10,000 కట్టినా లేకపోతే 1,000 కట్టినా మళ్ళీ మళ్ళీ మంగళవారం ఏ పని చేయొద్దు అంటారు కదా, అంటే మా మంచి పనులు అయితే చేయొచ్చు అంట అండి. శుక్రవారం ఎలాగో మంగళవారం కూడా అమ్మవారిదే కాబట్టి 10,000 లేకపోయినా ఒక 1,000తో స్టార్ట్ చేసిన అప్పు కట్టేయడము కొంచెం కొంచెం తీరిపోతుందంట పెద్దవాళ్ళు చెప్పారు. యూట్యూబ్లో కూడా విన్నానండి నేను. అలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అప్పులు ఉంటే మంగళవారం కడితే మళ్ళీ మళ్ళీ కడతాము అని అంటారు. కానీ ఆ రోజు వెంట్రుకలు క్షవరం చేయించుకోవద్దండి. ఇంకా నెయిల్స్ కట్ చేసుకోవద్దు. కొంతమంది ఏమవుతుంది నెయిల్స్ కట్ చేసుకుంటే ఏం కాదు అని ఇట్లా రఫ్గా మాట్లాడతారు. మంగళవారము ఆ అమావాస్య రోజు అసలు నెయిల్స్ కట్ చేసుకోవద్దు, కటింగ్ కూడా వెళ్ళొద్దండి. ఇంకా తండ్రి కొడుకు ఒకరోజే కటింగ్ చేయించుకోవద్దట, అట్లా కూడా నియమం ఉంటుందంట. అంటే చెడు అన్నప్పుడే, చెడు వార్తలు ఉన్నప్పుడే అలా ఇద్దరు కలిపి కటింగ్ చేయించుకుంటారంట. అన్నదమ్ములు కానీ తండ్రి కొడుకు కానీ చేయించుకుంటారంట. అట్లా చేయించుకోవద్దట అండి. నిన్న ఒక వీడియో చూసాను నేను. మనకు తెలిసిన విషయాలు ఒక 10 మందికి చెప్పినా కానీ వాళ్ళు కూడా పాటిస్తే అది ఎంతో మందికి ఉపయోగపడినట్టుగా ఉంటుంది కదా. ఇలా పాపకి టిఫిన్ పెట్టేశాను. టైం అవుతుంది, తొందర తొందర తినమంటే వాళ్ళు టిఫిన్ చేయలేదు, డైరెక్ట్ అన్నము కూర చేశాను కదా, కలిపి పెట్టాను స్పూన్తో తింటుందని. పాపం హడావిడిగా ఇవాళ టిఫిన్ కూడా లేదు, కొంచెం అన్నం తినేసి వెళ్ళిపోయింది. అలా జరుగుతుందండి. కానీ అన్ని ఒడిదుడుకులకి మనం తట్టుకొని నిలబడ్డప్పుడే జీవితం కదా. ఇలా మళ్ళీ పాప వెళ్ళిపోయినాక ఉప్మా చేశాను. ఉప్మా లాస్ట్లో ఇది ఇట్లా మాడు ఉంటుంది.